Telugu cinema చరిత్రలో ఎంతో మంది హీరోలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వారిలో కొందరిని అదృష్టం వరించి స్టార్ హీరోనుగా చేస్తుంది. ఆ విధంగా ఇప్పటి వరకు తెలుగులో మంచి గుర్తింపు సాధించుకుని స్టార్ హీరోలుగా ఎదిగి జీవితంలో సెటిల్ అయిన వారు కూడా ఎంతో మంది ఉన్నారు. అయితే అందరి జీవితం అలా ఉండదు. ఇక సినిమాల్లో స్టార్ హీరోయిన్ గా ఒక ఊపు ఊపి తన నిజ జీవితంలో నానా కష్టపడ్డ హీరోయిన్ ఆశా షైనీ. ఈమె ఒకే ఒక్క పాటతో తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని షేక్ చేశారు. లక్స్ పాప లక్స్ పాప లంచ్కొస్తావా అంటూ ఆ పాటతో ఒక్క ఊపు ఊపేసిన ఆశా షైనీ అసలు పేరు ఫ్లోరా షైనీ. ఇక ఆమె జీవితంలో మీకు తెలియని ఎన్నో ఆసక్తికర అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది ఆశా షైనీ ఫ్యాన్స్ ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి, అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆశా షైనీ 1978 సెప్టెంబర్ 29న చండీగఢ్లో జన్మించారు. చండీగఢ్లో జేఎస్ సైని, కమల్ షైనీ దంపతులకు జన్మించారు. ఈమె చదువునంతా ఆర్మీ పబ్లిక్ స్కూల్లో పూర్తి చేశారు. ఆశా షైనీ అసలు పేరు ఫ్లోరా షైనీ. ఈమెకు మొదట సినిమాలో నటించాలన్న ఆలోచనే లేదట. తాను కాలేజీ చదువుతున్న రోజుల్లో మిస్ కోల్కతాగా బ్యూటీ పేజెంట్ ని గెలుచుకున్నారు. ఇక ఆ తరువాత మోడల్ గా ఎన్నో కమర్షియల్ యాడ్స్ లో కనిపించారు. అలా కమర్షియల్ యాడ్స్ తో మోడల్ గా బిజీగా ఉన్న ఆశా షైనీకి మొట్టమొదటిసారిగా తెలుగులో హీరోయిన్ గా నటించే అవకాశం దక్కింది. అది 1999లో ప్రేమ కోసం అనే సినిమాతో తెలుగు తెర ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఇక ఆ సినిమా షూటింగ్ సమయంలోనే ఫ్లోరా షైనీ అన్న ఆమె పేరును కాస్త ఆశా షైనీగా ఆ సినిమా ప్రొడ్యూసర్ మార్చడం జరిగింది. విచిత్రం ఏంటి అంటే ఆ సినిమా షూటింగ్ కి సంబంధించిన వార్తలు పేపర్లలో వస్తే గానీ తెలియలేదట ఆశా షైనీ అని ఆమె పేరు మారిందని. అలా ప్రొడ్యూసరే ఆమెకు ఏమీ చెప్పకుండా ఫ్లోరా షైనీ అన్న పేరును ఆశా షైనీగా మార్చేశారు. ఇక చేసేది ఏమీ లేక అలా తన పేరును ఆశా షైనీగా మార్చుకున్నారు. ఇక మొదటి సినిమా పెద్దగా హిట్ అవ్వకపోయినప్పటికీ కొత్త హీరోయిన్ అన్న టాక్ బాగానే వినిపించింది. ఇక ఆ తర్వాత హీరోయిన్ పాత్రలలో, సపోర్టింగ్ పాత్రల్లోనూ దాదాపు 50కి పైగా సినిమాలు నటించారు. మనసున మారాజు, చెప్పాలని ఉంది, చాలా బాగుంది, నవ్వుతూ బ్రతకాలిరా, ప్రేమతోరా, సొంతం, స్వామి నరసింహనాయుడు, సర్దుకుపోదాం రండి, నువ్వు నాకు నచ్చావు, అక్క బావెక్కడా, ప్రేమతోరా, ఓ చిన్నదానా, అదృష్టం, సొంతం, 143, స్వాగతం, మనీ మనీ మోర్ మనీ వంటి ఎన్నో తెలుగు సినిమాల్లో ఆమె నటించారు. దాదాపు స్టార్ హీరోల అందరి సరసన ఆమె నటించి మెప్పించారు. దాదాపు ఈ సినిమాలన్నింటిలోనూ ఆమె సపోర్టింగ్ పాత్రల్లో నటించినప్పటికీ వరుస అవకాశాలతో ప్రేక్షకులను బాగానే అలరించారని చెప్పవచ్చు. అంతేకాదు, గ్లామరస్ హీరోయిన్ గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ గారి బ్లాక్ బస్టర్ హిట్ సినిమా అయిన నరసింహనాయుడు చిత్రంలో లక్స్ పాపా లక్స్ పాపా అనే సాంగ్ తో అప్పట్లో ఒక ఊపు ఊపేసింది ఆశా షైనీ. ఇక ఆ సినిమా ఆశా షైనీ కెరియర్ లోనే ఒక మైలురాయిగా నిలిచింది. బాలయ్య బాబు నరసింహనాయుడు చిత్రం అరకు, విజయనగరం, ఊటీ, హైదరాబాద్లలో ఈ సినిమా షూటింగ్ మొత్తం పూర్తి చేసుకుంది. సాంగ్స్ కోసం కెనడా, టోక్యో దేశాలు వెళ్లారు. అరకులోయలో ఒక సీన్ కోసం 120 అడుగుల బ్రిడ్జి నిర్మించారు. ఖర్చు 60 లక్షలు. అలానే train and sumo chasing scenes కోసం 100 ఫైటర్స్ తో 8 రోజుల షూటింగ్ జరిగింది. దాదాపు 30 సుమోలు పాడైపోయాయి ఈ ఒక్క సీన్ కోసం. ఇక డైలాగ్స్, పరుచూరి బ్రదర్స్ ఒక్క డైలాగ్ కు 100 వర్షన్స్ రాస్తూ ఉన్నారు. ఎప్పుడు అన్నగారి ఎన్టీఆర్ కోసం రాసుకున్న కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా అనే డైలాగ్ ఈ సినిమాకు వాడారు. మొత్తం 6 కోట్ల బడ్జెట్ తో సినిమా అంతా పూర్తయింది. అయితే మూవీ లెంత్ పెరిగిపోయింది. అరగంట పైనే ట్రిమ్ చేయాలి. బి గోపాల్, చిన్ని కృష్ణ, పరుచూరి బ్రదర్స్ కూర్చొని డిస్కస్ చేస్తున్నారు. సెకండ్ హాఫ్ సూపర్ వచ్చింది, ఫస్ట్ హాఫ్ లోనే కట్ చేయాలి అని చాలా కష్టపడి అరగంట మూవీ ట్రిమ్ చేశారు. దానివల్ల ఇంటర్వెల్ మారిపోయింది. బాలకృష్ణ ట్రైన్ దిగి వస్తుంటే రౌడీలంతా పారిపోవడం మొదట అనుకున్న ఇంటర్వెల్. కానీ ఈ ట్రిమ్మింగ్ వల్ల సిమ్రాన్ తో పెళ్లి సీనప్పుడు ఇంటర్వెల్ పడుతుంది. అలా జనవరి 11, 2001న భారీ కాంపిటీషన్ మధ్య రిలీజ్ అయింది నరసింహనాయుడు. బాలయ్య, బి గోపాల్ కాంబినేషన్ కావడంతో ఫ్యాన్స్ అంతా రచ్చ రచ్చ చేశారు. బీసీ సెంటర్లలో అయితే జాతరల వాతావరణం ఉండేది. ఫైనల్ గా సంక్రాంతి విన్నర్ నరసింహనాయుడు. బాలకృష్ణ నట విశ్వరూపం చూపించారు. ఇలాంటి పవర్ఫుల్ రోల్స్ లో తనను కొట్టేవాడు లేడని ప్రూవ్ చేసుకున్నారు. టెంపుల్ దగ్గర విలన్స్ కు వార్నింగ్ ఇచ్చే సీన్లు, రైల్వే స్టేషన్లు తన ఫ్యామిలీని కాపాడుకునే సీన్లు బాలకృష్ణ యాక్టింగ్ పీక్స్. మాస్ జనాలకు విపరీతంగా ఎక్కేసింది ఈ సినిమా. 50 రోజుల వరకు ఎక్కడ చూసినా housefull boards. Simran glamour and acting, పాటలు, fights, B Gopal taking, Paruchuri brothers dialogues ఇలా ప్రతిదీ పేలింది. ముఖ్యంగా మణిశర్మ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రాణం పోసింది. Cinema sensational hit. Balakrishna గారి ఇమేజ్ డబల్ అయిపోయింది. సిమ్రాన్ నెంబర్ 1 హీరోయిన్ అయిపోయింది. చిన్ని కృష్ణ స్టార్ రైటర్ అయ్యారు. బి గోపాల్ ని నిర్మాతలు తమ నెక్స్ట్ మూవీ కోసం అడ్వాన్స్ తో ముంచెత్తారు. ఇక బాక్సాఫీస్ పరంగా చూస్తే కంటి చూపుతో బాక్సాఫీస్ ని శాసించారు బాలయ్య. కని విని ఎరుగని కలెక్షన్ల తుఫాను సృష్టించారు. 30 కోట్ల గ్రాస్ ని, 20 కోట్ల పైన షేర్ ని ఫస్ట్ టైం తెలుగు తెరకు రుచి చూపించిన మూవీ నరసింహనాయుడు. ప్రతి సెంటర్లో ఆల్ టైమ్ రికార్డ్స్. ఇందులో ఏబీసీ అనే తేడా లేదు. ఒక్క వారంలోనే 101 షోలు పడ్డాయి అంటే ఈ సినిమా రేంజ్ ఏంటి అనేది అర్థం చేసుకోవచ్చు. హైదరాబాద్ దేవి థియేటర్లు 53 రోజులు ఏకధాటిగా 212 షోలు హౌస్ఫుల్ అయి సౌత్ ఇండియా రికార్డ్ క్రియేట్ చేసింది. సెంటర్స్ వైజ్ చెప్పుకుంటూ పోతే ఈ సినిమా రికార్డుల రామాయణం అవుతుంది. టోటల్ గా 105 సెంటర్లలో 100 రోజులు ఆడి టాలీవుడ్ కే కాదు సౌత్ ఇండియాకే షాక్ ఇచ్చింది. 100 సెంటర్లకు పైగా 100 రోజులు ఆడిన first South India movie Narasimha Naidu. ఈ సినిమా రికార్డ్స్ గురించి తమిళ్ ఫేమస్ పేపర్ దినకరన్లో ప్రముఖంగా ప్రచురించారు. బాక్సాఫీస్ వద్ద ఎంత ఘన విజయం సాధించిన ఈ సినిమాకు గాను ఉత్తమ నటుడిగా నంది అవార్డు అందుకున్నారు బాలకృష్ణ గారు. ఇక ఈ సినిమాలో లక్స్ పాప పాట సూపర్ హిట్ గా నిలిచింది. అప్పట్లో ఎక్కడ ఏ ఫంక్షన్ జరిగినా ఇదే పాట వినిపిస్తూ ఉండేది.
ఈ సినిమా తర్వాత ఆశా షైనీని ఫ్యాన్స్ అందరూ కూడా లక్స్ పాప అని ముద్దుగా పిలిచేవారు. అలా తనకంటూ ప్రత్యేకమైన స్టార్డమ్ ను సంపాదించుకున్న ఆశా షైనీ తెలుగులోనే కాకుండా తమిళ్, కన్నడ, హిందీ భాషల్లో కూడా నటించారు. సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోస్ అయిన వెంకటేష్, బాలకృష్ణ, జగపతి బాబు, రజనీకాంత్, ప్రభు, విజయకాంత్ వంటి సూపర్ స్టార్స్ అందరితో నటించే అవకాశాన్ని దక్కించుకున్నారు ఈమె. ఏది ఏమైనప్పటికీ ఫుల్ ఫ్లెజ్డ్ హీరోయిన్ గా తెలుగులో పెద్దగా ఎస్టాబ్లిష్ కాకపోయినప్పటికీ ఆశా షైనీ అంటే ఇట్టే గుర్తుపెట్టేస్తారు. ఇక తనకు పెట్టిన ఆశా షైనీ పేరు కలిసి రావడం లేదని, పేరు మార్చుకుంటే తన ఫేట్ కూడా మారుతూ ఉందని ఎవరో జ్యోతిషులు చెప్పిన మాటలు నమ్మి తన పేరును మయూరిగా మార్చుకున్నారు. ముందు సొంత పేరు ఫ్లోరా షైనీ, ఆ తర్వాత ఆశా షైనీ, మళ్ళీ మయూరిగా పేరు మార్చుకున్నారు. ఇన్నిసార్లు పేరు మార్చుకున్నప్పటికీ ఆశా షైనీ జీవితంలో మాత్రం ఏమాత్రం మార్పు రాలేదని చెప్పొచ్చు. ఇక ఆ తరువాత ఆమె జీవితంలో పెద్ద చేదు అనుభవం మిగిలింది. అదేంటి అంటే హిందీలో హీరోనిగా సోనీ నిగంతో నటిస్తున్న సినిమాలో ప్రొడ్యూసర్ అయిన గౌరంగ్ దోషితో ప్రేమలో పడ్డారు. పీకల్లోతో ప్రేమలో పడి కొన్నేళ్లు కలిసి కూడా జీవించారు, సహజీవనం చేశారు. ఇక ఆ తరువాత గౌరంగ్ ఆమెను దారుణంగా హింసించాడు. ఆమెను ప్రతిరోజు చిత్రహింసలకు గురి చేశారట. ఎంత దారుణంగా ఆమె పరిస్థితి మారింది అంటే ఏకంగా బయట ప్రపంచంతో సంబంధాలు లేనంతగా దాదాపు 14 నెలల పాటు అతనితో నానా కష్టాలు అనుభవించారు. మానసికంగా, శారీరకంగా ఎన్నో కష్టాలు పడ్డ ఆశా షైనీ అతని నుంచి బయటపడి తన తండ్రి సహాయంతో డొమెస్టిక్ వైలెన్స్ కింద అతనిపై కేసు పెట్టారు. ఇక అతని చేతిలో తీవ్రంగా చిత్రహింసలు గురైనట్లుగా అప్పట్లో ఫోటోలు బయటపెట్టడంతో పెను సంచలనమైంది. ప్రస్తుతం ఆశా షైనీ హిందీలో కాస్త బిజీగానే ఉన్నారు. సినిమాల్లో కంటే ఓటీటీ కంటెంట్ తో బిజీగా ఉన్నారు. రకరకాల వెబ్ సిరీస్ లో నటిస్తూ అలరిస్తున్నారు. ఇక అంతేకాకుండా సోషల్ మీడియాలో లక్షల్లో ఫాలోవర్స్ ను సంపాదించుకున్నారు. అయితే నరసింహనాయుడు, నువ్వు నాకు నచ్చ వంటి సినిమాల్లో బబ్లీ గర్ల్ గా కనిపించిన ఆశా షైనీని మాత్రం ప్రస్తుతం చూస్తే ఆమెను గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. ఏది ఏమైనా లక్షపాపగా తెలుగువారి హృదయాలలో చెరగని ముద్ర వేసుకున్న ఆమె మళ్లీ సినిమాల్లో నటించి రాణించాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆశా షైనీ గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.